ఉత్త మాటలు చెప్పే రేవంత్ రెడ్డి ఏం చెప్పినావు? ప్రజాపాలన అన్నావు. ప్రజాపాలన అంటే ఏంది? ప్రజల కొరకు ప్రజల చేత పాలించబడేదే ప్రజల పాలన అని నమ్మబలికినావు. ఈరోజు ఏం జరుగుతుంది? I drama అనే ఒక డ్రామా క్రియేట్ చేసి అదే దుర్గం చెరువు దగ్గర నీ అన్న ఇల్లుకేమో నోటీసులు తెచ్చుకున్నావు, అదే పేదవాడిని ఇల్లేమో కూల్చేసినావు. ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా పేదవాని ఇల్లు కూల్చేయడానికి నీకు రైట్స్ ఉన్నాయి, నీ అన్న ఇల్లు కూల్చేయడానికి నోటీస్ అడ్డం వచ్చిందా? అంటే నీ పాలనలో బక్కోని కోటి బలిసినోని కోట. నువ్వేమన్నావు? పోలీస్ వ్యవస్థలో నువ్వు ప్రతిపక్షంగా ఉన్నప్పుడు ఎవడా మిమ్మల్ని దోలేసినోడు ముడ్డు మీగలదంతా అన్నావు. నేను దయచేసి ఈ పోలీసు వ్యవస్థను కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఇలా ముడ్డు మీకలదంతా అన్నోళ్ళేమో మంచోళ్ళయ్యరు, ఈ పరిపాలన సరిగ్గా సాఫీగా జరుగుతలేదని బీఆర్ఎస్ కార్యకర్తలు మా పాలన కరెక్ట్ చేయి, మాకు చెప్పిన ఏవైతే హామీలు ఉన్నాయో అవి నెరవేర్చు అని చెప్పిన వాళ్ళను ఎలాంటి నోటీసులు లేకుండా బైండవర్లు, అరెస్టులు, రాత్రి రాత్రి ఒక దొంగల లెక్క అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో కాలం వేస్ట్ చేస్తూ ఉన్నారు. ఇదేనా? దయచేసి పోలీసులు కూడా ఆత్మవిమర్శన చేసుకోవాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం.